93 లోక్‌సభ స్థానాల్లో కొనసాగుతున్న మూడో విడత పోలింగ్. గుజరాత్, కర్ణాటకల్లో నేటితో ముగియనున్న ఓటింగ్. ఏపీలో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలపై విమర్శలు. రేపు వేములవాడ, వరంగల్లో మోదీ ఎన్నికల ప్రచారం. ఈ రాత్రికి హైదరాబాద్ చేరుకోనున్న ప్రధాని. పెద్దపల్లి, చౌటుప్పల్, నల్గొండ జనసభల్లో పాల్గొన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మోదీ హయాంలోనే దేశంలో అభివృద్ధి జరిగిందని వెల్లడి. హైదరాబాద్, మల్కాజ్గిరి లోక్‌సభ నియోజకవర్గాల పరిధిలో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం. అభివృద్ధికి నిధులివ్వని బీజేపీకి ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని పిలుపు. తెలంగాణలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్ పార్టీ విభజన రాజకీయాలు చేస్తోందని ఆరోపణ. మేడిగడ్డపై మధ్యంతర నివేదిక నీటిపారుదల శాఖకు అందించిన ఎన్డీఆర్ఎస్. పశ్చిమ బెంగాల్లో అమిత్ షా ఎన్నికల ప్రచారం. ఉగ్రవాదంపై కఠిన వైఖరి అవలంబిస్తున్నామని స్పష్టీకరణ. ఎన్డీఏకు 150 సీట్లు కూడా రావన్న రాహుల్ గాంధీ తాము అధికారంలోకి వచ్చాక రిజర్వేషన్లపై పరిమితి తొలగిస్తామని మధ్యప్రదేశ్ ప్రచారంలో వెల్లడి. జార్ఖండ్లోని మంత్రి పిఏ పనిమనిషి ఇంట్లో ఈడీ సోదాలు, 35 కోట్ల రూపాయలు స్వాధీనం. ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియామకం. ఈసీ ఆదేశాలతో రాజేంద్రనాథ్ రెడ్డి స్థానంలో బాధ్యతలు. ఊటీ, కొడైకెనాల్ వెళ్లేందుకు ఈ పాస్ తప్పనిసరి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించిన తమిళనాడు ప్రభుత్వం వాహనాల రద్దీ నియంత్రించేందుకేనని వెల్లడి. కాల్పుల విరమణ ప్రతిపాదనకు హమాస్ అంగీకారం. రఫాపై సైనిక చర్య కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రకటన. ఐపీఎల్ మ్యాచ్లో సన్ రైజర్స్పై ముంబై ఘన విజయం. నేడు ఢిల్లీతో తలపడనున్న రాజస్థాన్. జూన్ 2 నుంచి T20 world cup. టీమిండియాకు కొత్త జెర్సీని ఆవిష్కరించిన బీసీసీఐ.